అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి సవాళ్లలో మరో హై వోల్టేజ్ మలుపిది. తన నివాసం నుంచి కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు అరికెపూడి గాంధీ. కూకట్పల్లి నుంచి కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తున్నారు గాంధీ. అరికెపూడి గాంధీ వస్తే స్వాగతిస్తానంటున్నారు కౌశిక్ రెడ్డి. అరికెపూడి ఇంటికి రేపు ఖచ్చితంగా వెళ్తానంటూ కౌశిక్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే మళ్లీ సవాల్ విసిరారు. రేపు ఉదయం పదకొండు గంటలకు గాంధీ ఇంటికి వస్తానంటున్నారు కౌశిక్ రెడ్డి. అరికెపూడి కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో హీట్ కొనసాగుతోంది. ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు. కూకట్పల్లి నుండి కొండాపూర్లో ఉన్న కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు. అరికెపూడి గాంధీ కాన్వాయ్ బయలుదేరిన ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో మరి కాసేపట్లోనే కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు అరికెపూడి గాంధీ. కొద్దిసేపటి క్రితమే ఇద్దరు సవాళ్లు ప్రతి సవాళ్లతో హీట్ ఎక్కించారు. రేపు ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఖచ్చితంగా అరికెపూడి గాంధీ ఇంటికి బ్రేక్ఫాస్ట్ కి వెళ్దాం, వీలుంటే లంచ్ కూడా వెళ్తామంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు పదకొండు గంటల వరకు వెయిట్ చేశాను. కౌశిక్ రెడ్డి తన ఇంటికి వస్తానన్నారు. సో పన్నెండు గంటలకు నేను కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానన్నాను. ఆయన పదకొండు గంటలకి రాలేదు కాబట్టి ప్రస్తుతం బయలుదేరి వెళ్తున్నానంటూ కొద్దిసేపటి క్రితమే అరికెపూడి గాంధీ మీడియాతో మాట్లాడారు. సో ఆయన చెప్పినట్లుగానే అరికెపూడి గాంధీ కాన్వాయ్ ఇటు కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరింది. ప్రస్తుతం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. కూకట్పల్లి నుండి కౌ కౌశిక్ రెడ్డి ఇంటికి అంటే కొండాపూర్కి వెళ్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రైట్, మా ప్రతినిధి ప్రస్తుతం ఆ కాన్వాయ్ ని ఫాలో అవుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. మరి కాసేపట్లోనే ఇటు కొండాపూర్కి చేరుకోబోతున్నారు. మా ప్రతినిధి శ్రవణ్ ప్రస్తుతం ఫాలో అవుతున్నారు అరికెపూడి గాంధీ కాన్వాయ్ ని.
పాడి కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ స్వీకరించిన చెప్పిన ప్రకారమే ఆయన తన నివాసం దగ్గర నుంచి మరి కాసేపట్లోనే అరికెపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు.
ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తున్నాం.
మరి అక్కడ ఏం జరగబోతోంది అనేది మారింది. పొలిటికల్ సర్క్యూట్ లో.
రైట్, అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి సవాళ్లలో మరో హై వోల్టేజ్ మలుపిది. తన నివాసం నుంచి కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు అరికెపూడి గాంధీ. అరికెపూడి గాంధీకి చెందిన కాన్వాయ్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. సో కూకట్పల్లి నుంచి కొండాపూర్లోని కౌశిక్ ఇంటికి వెళ్తున్నారు గాంధీ. అరికెపూడి గాంధీ వస్తే స్వాగతిస్తానంటున్నారు కౌశిక్ రెడ్డి. అరికెపూడి ఇంటికి రేపు ఖచ్చితంగా వెళ్తానంటూ ఇంతకు ముందే కౌశిక్ రెడ్డి మళ్లీ సవాల్ విసిరారు. రేపు ఉదయం పదకొండు గంటలకు గాంధీ ఇంటికి వస్తానంటున్నారు కౌశిక్ రెడ్డి. అరికెపూడి కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో ప్రస్తుతం హీట్ కొనసాగుతోంది. అయితే కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు అరికెపూడి గాంధీ. అరికెపూడి గాంధీ కాన్వాయ్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. మరి కాసేపట్లోనే కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు. మరోవైపు కౌశిక్ రెడ్డి తన ఇంటికి వస్తే కనుక అరికెపూడి గాంధీని స్వాగతిస్తాను, బీఆర్ఎస్ కండువా కప్పుతానన్నారు. మరి అరికెపూడి గాంధీ మరి కాసేపట్లోనే ఆ కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం కాన్వాయ్ ని మా ప్రతినిధి శ్రవణ్ ఫాలో అవుతున్నారు. మరింత సమాచారం శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ప్రస్తుతం కాన్వాయ్ ఎక్కడి వరకు చేరుకుంది? ఎంతసేపట్లో కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు?
ప్రస్తుతం అరికెపూడి గాంధీ ఆ, తన ఇంటి ముందు ఇందాక కొద్దిసేపటి క్రితం వరకు కుర్చీలో వేసి కూర్చున్నారు. ఎప్పుడైతే పాడి కౌశిక్ ప్రెస్ మీట్ అయిందో అప్పుడు లెవెన్ ఓ క్లాక్ ఇంటికి వస్తానని చెప్పిన తర్వాత లెవెన్ వరకు నేను చూస్తాను, రాకపోతే పన్నెండుకి నేనే వెళ్తానని చెప్పిన సందర్భంలో ఇంటి ముందు కుర్చీ వేసుకుని కూర్చున్న ఆ, అరికెపూడి గాంధీ పన్నెండు అవ్వగానే తన కాన్వాయ్ తో పూర్తిగా బయలుదేరి వెళ్లారు. అరికెపూడి గాంధీతో పాటు భారీగా అరికెపూడి గాంధీ అభిమానులు, అనుచరులు కూడా పెద్ద కాన్వాయ్ గా వెళ్తున్నారు. ఇప్పుడు కాన్వాయ్ వెళ్తున్న రూటు, అరికెపూడి గాంధీ వెళ్తున్న రూటు పాడి కౌశిక్ ఇంటి వైపుకే తన కాన్వాయ్ వెళ్తుంది. ప్రస్తుతం సుమారు పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది మొత్తం అరికెపూడి గాంధీ ఇంటి నుంచి పాడి కౌశిక్ ఇంటికి. ప్రస్తుతం ఐదు కిలోమీటర్ల ఆరు కిలోమీటర్ల రేంజ్ లో అరికెపూడి గాంధీ వెహికల్ పాడి కౌశిక్ ఇంటి వైపుకే వెళుతోంది. ఇక ఛాలెంజ్ల పర్వం కూడా కొనసాగుతుంది. అరికెపూడి గాంధీ తన ఇంటికి వస్తానని అన్నారు. నా ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా అతనికి ముందుగా పార్టీ కండువా కప్పి స్వాగతం పలుకుతాను, ఇద్దరం కలిసి భోజనం చేస్తాం, అటు నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి మేము కలిసి వెళతామంటూ పాడి కౌశిక్ మరోసారి ఛాలెంజ్ విసిరా విసిరారు. దమ్ముంటే రావాలి, ఖచ్చితంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను, welcome చెప్తున్నానంటూ పాడి కౌశిక్ చెప్పారు. మరో పక్క పాడి కౌశిక్ కి నన్ను విమర్శించే స్థాయి ఉందా అంటూ అరికెపూడి గాంధీ చేసిన ఈ విమర్శల నేపథ్యంలో చాలా హాట్ టాపిక్ గా నడుస్తుంది. ప్రస్తుతం అయితే.